Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. శ్రీరామకృష్ణులు భవనాథ్తో, ఎందుకు ఇక్కడికి తరచూ రావడం లేదు? భవనాథ్ నవ్వుతూ, అయ్యా, నేను 2 వారాలకు ఒకసారి మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాను. ఆ రోజు మిమ్మల్ని వీధిలో చూశాను, అందువల్ల మళ్ళీ ఇక్కడికి రాలేదు. శ్రీరామకృష్ణులు, అదేమిటి, కేవలం దర్శనంతో ఒరిగేదేముంది? స్పర్శనం, సంభాషించటం ఇవన్నీ కూడా కావాలి. సంధ్యాకాలం అయింది. ఆలయాలలో హారతి ఘంటానాదాలు వినవస్తున్నాయి. 6 లేక 7 రోజులలో వచ్చే పూర్ణిమ నాడు హోలీ పండుగ. ఆలయ శిఖరాలు, ప్రాంగణం, ఉద్యానవనం, వృక్షాగ్రాలు వెన్నెలలో మనోహర రూపాలను సంతరించుకొని ఉన్నవి. ఈ సమయంలో గంగానది ఉత్తరాభిముఖంగా ప్రవహిస్తోంది. శ్రీరామకృష్ణులు తమ గదిలో జగన్మాత ధ్యానంలో మగ్నులై ఉన్నారు. ఇంకా ఒకరిద్దరు భక్తులు అక్కడే ఉన్నారు. నరేంద్రుడు ముందుగానే వెళ్ళిపోయాడు. ఆలయాలలో హారతి ముగిసింది. శ్రీరామకృష్ణులు భావావేశంలో ఈశాన్య దిశలో ఉన్న పొడవాటి వసారాలో నెమ్మదిగా పచార్లు చేస్తున్నారు. ఉన్నట్టుండి మాను ఉద్దేశిస్తూ, ఆహా, నరేంద్రుడు ఎంత మధురంగా పాడాడు అన్నారు. మా, అవునండి, రూపులేని నీ అందము దట్టమైన చీకటిలో పాటే కదా? శ్రీరామకృష్ణులు, అవును, ఆ పాటలో ఎంతో గంభీర అంతరార్థం ఉంది. అది నా మనస్సును ఇంకా ఆకట్టుకునే ఉంది. మా, అవునండి. శ్రీరామకృష్ణులు, తంత్రశాస్త్రాలు చీకటిలో ధ్యానించటాన్ని నిర్దేశించాయి. ఆ సమయంలో సూర్యప్రకాశం ఎక్కడిది? ఇంతలో గిరీష్ ఘోష్ వచ్చి నిలబడ్డాడు. శ్రీరామకృష్ణులు గానం చేయసాగారు. ఇంతలో గిరీష్ ఘోష్ వచ్చి నిలబడ్డాడు. శ్రీరామకృష్ణులు గానం చేయసాగారు. నామాయి నల్లనిదా నల్లనిదా నిజముగనే, శ్యామాంగి దిగంబరి హృదయాబ్జపు ఉద్దీపని. శ్రీరామకృష్ణులు ప్రేమోన్మత్తులయ్యారు. నిలబడి గిరీష్ మీద చెయ్యి వేసి పాడసాగారు. నేనెందుకు పోవలే కాశీ కంచి గంగాగయా ప్రభాసముకు.
తెలిసికొంటి తెలిసికొంటి తెలియదగినదెల్ల నిపుడు, సర్వమెరుగ నొకని నుండే భావమర్మ మెరిగినాను. గిరీష్ను చూస్తూ శ్రీరామకృష్ణులు ప్రేమోన్మత్తులైనారు. నిలబడే పాడసాగారు. నాకేది ఇక భయము, మృతి అన నిర్భయము, నాకేది మృతి భయము, లేదిక నాకే భయము. కాళీమా పదపద్మము జేసితి జీవశరణ్యము, నిర్భయమా పదరాజము, నాకేది మృత్యుభయము. ప్రేమోన్మత్తులై ఆయన ఈ చరణాలను మళ్ళీ పాడారు. గావించితిని నా దేహము లోకసంత విక్రయము, చేసితి ఖర్చాధనము కొనుటకు దుర్గానామము. గిరీష్ మాలను చూస్తూ భావంతో దేహం నిండిపోయింది. అది జ్ఞానాన్ని హరించి వేసింది. ఇక్కడ జ్ఞానం అంటే అర్థం బాహ్య ప్రపంచం గురించిన ఎరుక. కావలసింది తత్వజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఇత్యాదులు. శరీరం భావంతో నిండిపోయింది. దానితో శరీర జ్ఞానం నశించిపోయింది. భక్తియే సారం. సకామ భక్తి అనేది ఉంది. నిష్కామ భక్తి, శుద్ధ భక్తి, అహేతుక భక్తి అనేవి కూడా ఉన్నవి. కేశవ్ సేన్ తదితరులకు అహేతుక భక్తి గురించి తెలియదు. దానిలో ఎలాంటి ఆకాంక్ష ఉండదు. కేవలం భగవంతుని పాద పద్మాలపై భక్తి మాత్రం ఉంటుంది. ఊర్జిత భక్తి అని కూడా ఒకటి ఉంది. ఈ భక్తి పొంగి పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. చైతన్య దేవుల వలె భక్తుడు భావావస్థలో నవ్వుతాడు, పాడుతాడు, నాట్యం చేస్తాడు. రాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు, తమ్ముడు, ఎక్కడైతే ఊర్జిత భక్తి ఉంటుందో అక్కడ నేను స్వయంగా విరాజిల్లుతున్నట్లు తెలుసుకో. శ్రీరామకృష్ణులు తమ స్థితులను సూచిస్తున్నారా? ఆయన కూడా చైతన్య దేవులలాగా అవతార పురుషులా? జీవులకు భక్తి అంటే ఏమిటో నేర్పించటానికే అవతరించారా? గిరీష్, మీ కృప ఉంటే సర్వమూ సాధ్యపడుతుంది. ఎంత అధ్వానంగా ఉండేవాడిని, ఇప్పుడు ఎంత బాగుపడ్డాను. శ్రీరామకృష్ణులు, అవునయ్యా, నీకు సంస్కారాలు ఉన్నాయి మరి, అందువల్లనే అలా జరిగింది. తగిన సమయం రాకుండా ఏదీ జరగదు.
రోగం నయమయ్యే దశలో ఉన్నప్పుడు వైద్యుడు ఈ ఆకును బాగా నూరి దాని రసం పుచ్చుకో అంటాడు. వైద్యుడు చెప్పినట్లు ఔషధం సేవించిన పిమ్మట రోగం నయమైపోయింది. మరి ఇప్పుడు రోగం ఆకును నూరి సేవించడం వల్ల నయమైంది అనుకోవాలా, లేక దానంతటదే నయమైంది అనుకోవాలా? ఈ విషయం ఎవరు చెప్పగలరు? లక్ష్మణుడు లవకుశలతో ఇలా అన్నాడు, మీరు ఇంకా చిన్నపిల్లలు, శ్రీరాముడు గురించి మీకు తెలియదు. ఆయన పాదస్పర్శతో రాయిలా పడి ఉన్న అహల్య మానవ రూపం దాల్చింది. అందుకు లవకుశలు ఇలా చెప్పారు, అయ్యా, ఈ సంగతి మాకు తెలుసు, మేము కూడా విని ఉన్నాం. రాయిలా పడి ఉన్న అహల్య మానవ రూపం ధరిస్తుందని గౌతమముని వచించాడు. ఆయన అహల్యతో ఇలా అని ఉన్నాడు, త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ ఆశ్రమం వైపు వెళతాడు. అప్పుడు ఆయన పాదస్పర్శతో నువ్వు మళ్ళీ మానవ రూపం దాలుస్తావు. మరి ఇప్పుడు ఆమె మానవ రూపం ధరించడం శ్రీరాముడి గొప్పదనం కారణంగానా, లేక గౌతమముని వాక్శుద్ధ ఏమనుకోవాలి? సర్వము భగవంతుడిచ్ఛతోనే జరుగుతోంది. ఇక్కడ నీకు చైతన్యం జాగృతమైంది అంటే అందుకు నేను కేవలం నిమిత్త మాత్రుడినని తెలుసుకో. చందమామ అందరికీ మామే, భగవంతుడి ఇచ్ఛతోనే సర్వము జరుగుతోంది. గిరీష్ నవ్వుతూ, భగవంతుడి ఇచ్ఛతోటే కదా నేను చెబుతోంది కూడా అదే. అందరూ నవ్వారు. శ్రీరామకృష్ణులు గిరీష్తో, సరళ స్వభావం ఉంటే సత్వరంగానే భగవంతుణ్ణి పొందవచ్చు. ఇటువంటి వ్యక్తులకు జ్ఞానం ప్రాప్తించదు. ఒకటి, కల్లా కపటంతో నిండి ఉన్న కుటిల మనస్కులు. రెండు, మడి మైల అంటూ పట్టుకొని వ్రేలాడేవాళ్ళు. మూడు, సంశయాత్ములు. శ్రీరామకృష్ణులు నిత్యగోపాల్ భావావస్థను ప్రశంసిస్తూ మాట్లాడారు. ఇంకా ముగ్గురు నలుగురు భక్తులు శ్రీరామకృష్ణులకు సమీపంలో వసారాలో నిలబడి ఆయన సంభాషణను వింటున్నారు. ఆయన ప్రస్తుతం పరమహంస స్థితిని వర్ణిస్తున్నారు.
పరమహంసకు సదా భగవంతుడు ఒక్కడే సత్యం, మిగిలినదంతా అనిత్యం అన్న ఎరుక ఉంటుంది. పాల నుండి నీటిని వేరు చేయగల శక్తి హంసకు మాత్రమే ఉంది. హంస నాలుక నుండి ఒక విధమైన పుల్లటి రసం వెలువడుతుంది. పాలలో నీళ్లు కనుక ఉన్నట్లయితే ఆ రసం ద్వారా పాలు నీరు వేరైపోతాయి. పరమహంస నోటిలో కూడా పుల్లని రసం ఉంటుంది. అది ప్రేమ భక్తి. ప్రేమ భక్తి ఉండటం వల్లనే నిత్యానిత్య వివేకం జనిస్తుంది, భగవద్ అనుభూతి కలుగుతుంది, భగవద్ దర్శనం లభిస్తుంది. ఇక్కడ శ్రీరామకృష్ణులు ఒక భక్తునితో కేవలం దర్శనంతోటే జరిగేదేముంది, స్పర్శనం, సంభాషించటం ఇవన్నీ కూడా కావాలి అని చెప్తున్నారు. అదేవిధంగా మనం కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ భగవంతునితో అనుబంధాన్ని పెంచుకొని భగవంతునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మనలో తత్వజ్ఞానం కలిగినప్పుడు శరీర జ్ఞానం నశించిపోతుందని, భక్తియే సారం, నిష్కామ భక్తిలో ఎటువంటి ఆకాంక్ష ఉండదు, కేవలం భగవంతుని పాదపద్మాలపై భక్తి మాత్రం ఉంటుంది. అదేవిధంగా ఊర్జిత భక్తి అని కూడా ఒకటి ఉంది. ఈ భక్తి పొంగి పరవళ్ళు తొక్కుతూ ఉంటుంది. శ్రీరాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు, తమ్ముడు, ఎక్కడైతే ఊర్జిత భక్తి ఉంటుందో అక్కడ నేను స్వయంగా విరాజిల్లుతున్నట్లు తెలుసుకో. అదేవిధంగా తగిన సమయం రాకుండా ఏది జరగదు, సర్వము భగవంతుని ఇచ్ఛతోనే జరుగుతోంది. సరళ స్వభావం ఉంటే సత్వరంగానే భగవంతుణ్ణి పొందవచ్చు అని చెప్తున్నారు. ఏ విధంగా అయితే హంస నాలుక నుండి ఒక విధమైన పుల్లటి రసం వెలువడడం వలన ఆ హంస పాలను నీళ్లను వేరు చేయగలుగుతుందో, అదేవిధంగా పరమహంసలో ప్రేమ భక్తి ఉండడం వలనే నిత్యానిత్య వివేకం జనిస్తుందని, భగవద్ అనుభూతి కలుగుతుందని, భగవద్ దర్శనం లభిస్తుందని శ్రీరామకృష్ణులు తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.